సంగారెడ్డి జిల్లాలో ఇందిరమ్మ చీరల పంపిణీని పూర్తిగా పారదర్శకంగా నిర్వహించి, మహిళలందరికీ ఎలాంటి లోపాల్లేకుండా చీరలు చేరేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ పి. ప్రావీణ్య మహిళా సమాఖ్య ప్రతినిధులకు సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఇందిరమ్మ చీరల పంపిణీపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రవ్యాప్తంగా జిల్లా కలెక్టర్లు, మహిళా సమాఖ్యలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అదరపు collector Chandrashekar, Narayankhed sub collector Uma Harathi, DPO Saibaba, PD MEPMA incharge, ED corporation అధికారి రామాచారి, అదనపు డిఆర్డీఓలు బాలరాజు, సూర్యారావు, జిల్లా మహిళా సమైక్య సభ్యులు, ఏపీఎంలు, సంబంధిత అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
కూడా మేబీ ఒక 2 రోజులు వచ్చేస్తుంది. ఇది ఏదైతే ఉందో మీరు ఏపీఎంస్తో మాట్లాడుకున్నామో, మీరు అందరూ కూడా బ్యానర్ అవ్వచ్చు, ఎక్కడ పెట్టుకుంటారు ప్రోగ్రాము, ఇవంతా కూడా మీరు ప్లాన్ చేసుకోండి. థర్డ్ వచ్చేసి ఇది షెడ్యూల్ మనకి ఉన్నది 10 రోజులు. 10 రోజుల్లో ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో రోజు జరగాలి. సో ఒక రోజు ఏ మండల్లో, నెక్స్ట్ డే ఏ మండల్లో, కొంచెం ఎమ్మెల్యేస్తో కూడా మాట్లాడుకొని, ఎమ్మెల్యేస్, ఎంపీ వీళ్ళందరితో మాట్లాడుకొని ఈ షెడ్యూల్ అనేది కూడా మీరు షెడ్యూల్కి you don't have to wait further. మీరు ఈరోజు ఒక డ్రాఫ్ట్ షెడ్యూల్ చేసుకొని అందరితో మాట్లాడుకొని కన్ఫర్మేషన్ అనేది తీసుకోండి. Then అదే ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే నేను నంబర్స్ చూస్తూ ఉంటే మన జిల్లాలో చాలా మంది మహిళలు ఇప్పుడు కూడా ఎస్హెచ్జి గ్రూప్లో లేనట్టున్నారు. మీకే తెలుస్తుంది వాస్తవం అది. మీ ఊర్లోనే ఎంతమంది ఇంకా లేరు అనే లెక్కలు మీరు చూసుకోవాలి ఒకసారి.